పోరాడదాం స్కాలర్షిప్లు విడుదల అయ్యేంత వరకు పోరాడదాం, రియంబర్స్మెంట్ విడుదల అయ్యేంత వరకు. We want justice. We want justice. We want justice. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ రియంబర్స్మెంట్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. సిగ్గు సిగ్గు ఏళ్ల తరబడి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయకపోవడం. సిగ్గు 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 సిగ్గు. పోరాడదాం మన హక్కులను సాధించుకునేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం స్కాలర్షిప్లు విడుదల అయ్యేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం రియంబర్స్మెంట్లు విడుదల అయ్యేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం ప్రభుత్వ బడులను బాగు చేసుకునేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం మన యూనివర్సిటీ విడుదల అయ్యేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ జరిగేంత వరకు. పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం ప్రభుత్వ విద్యని బలోపేతం అయ్యేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం యూనివర్సిటీలను బాగు చేసుకునేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ జరిగేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. న్యాయం చేయాలి పేద విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
చేతగాని ముఖ్యమంత్రి వెంటనే చేతగాని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. చేతగాని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. చేతగాని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. చేతగాని ముఖ్యమంత్రి వెంటనే. భారత విద్యార్థి ఫెడరేషన్ SFI హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి క్యాంపస్ ముందు మేము ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల నూట యాభై కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఫీజులు పెండింగ్లో ఉంది. రెండు సంవత్సరం ఉండాలి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కనీసానికి చీమకున్నట్టు కూడా మేము అడుగుతున్నాము. ఇది ఒక సిగ్గుమాలిన ప్రభుత్వం మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే విద్యార్థులు గత రెండు సంవత్సరం ఉండాలి డిగ్రీ అయిపోయినాక ఇంజనీరింగ్ అయినా పీజీ అయినా తదితర కోర్సులైనా చదువు అయిపోయినాక లేదా మిగతా మిగతా పై చదువులు పోవాలని కూడా సర్టిఫికెట్ తీసుకుందామంటే ఈరోజు ప్రభుత్వ కాలేజీలు కూడా ప్రైవేట్ కాలేజీలు కూడా ముప్పై వేల నలభై రూపాయల ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ మీ పేరు మీద ప్రభుత్వం ఇస్తానో మేము ఇస్తాం, లేకపోతే మీరు సొంత డబ్బులు చెల్లించండి, అప్పటిదాకా మేము సర్టిఫికేట్ ఏమని ఈరోజు రెండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేరు, రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ రోజు కళాశాల ప్రభుత్వ కళాశాల కూడా పట్టుకున్న పాపరం పోలేదు. నిన్న కాక మొన్న అశోక జంక్షన్ దగ్గర ప్రభుత్వ జూనియర్ కళాశాల మొన్న వచ్చిన వరదలకు కళాశాల మొత్తం మునిగిపోతే ఒక కార్పొరేట్, ఒక ఎమ్మెల్యే కూడా ఆ కళాశాలపై సందర్శన పాపన పోలేదు. విద్యార్థులకు రెండు రోజులు ఈ రోజు హాలిడే ఇచ్చిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇప్పటికే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు కళాశాల యజమానాలు బంద్ పెట్టి, సంపూర్ణ బంద్ పెట్టి మాకు ప్రభుత్వం ఉండాలి, స్కాలర్షిప్స్ ఫీ రీయింబర్స్మెంట్ విడుదల అయితేనే మేము కళాశాల ఓపెన్ చేస్తాం. ఈరోజు బంద్ పెట్టడం జరిగింది. వారి బంద్ కూడా SFI తరఫున మేము పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇస్తున్నాము. వెంటనే తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఏదైతే ఎనిమిది వేల నూట యాభై కోట్ల స్కాలర్షిప్స్ పెండింగ్ ఉన్నదో తక్షణం విడుదల, లేకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కూడా మేము ఉద్యమం చేస్తాం. ఈ రోజు మళ్ళీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ లేదు. ఈ రోజు పేద విద్యార్థుల జీవితాలతోటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆడుకుంటున్నారు. ఈ రోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఎలక్షన్లకు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మీరు విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉన్నారు. కానీ పేద విద్యార్థులు, పేద తరగతి మధ్య కుటుంబాల విద్యార్థులకు మీరు స్కాలర్షిప్లు ఇవ్వమంటే మా దగ్గర రూపాయలు మీరు మొండికేస్తున్నారు. పన్నెండు వందల కోట్ల రూపాయలను ఆరు వందల కోట్ల రూపాయలకు ఆరు వందల కోట్లకు ఒకసారి రెండు దఫాలుగా విడుదల చేస్తామని ఈ రాష్ట్రంలో మేనేజ్మెంట్లకు విద్యార్థులకు దొంగ హామీలు ఇచ్చి దసరా విడుదల చేస్తామని చెప్పి ఒక్క రూపాయి కూడా మీరు విడుదల చేయలేదు. తక్షణమే విద్యార్థులకు కావాల్సిన రీయింబర్స్మెంట్ బాకీలు విడుదల చేయాలి, లేదని మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము.